నమస్కారం, TELUGU VAARTHA HD channel కి స్వాగతం.
మాలమహానాడు జాతీయ అధ్యక్షులు చెన్నయ్య గారి సారథ్యంలో రాష్ట్ర అధ్యక్షులు బూరుగుల వెంకటేశ్వర్ల గారి ఆదేశాల మేరకు మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండల కేంద్రంలో జిల్లా ఇన్ఛార్జిగా నేను ఈరోజు తొర్రూరు మండల కమిటీని నియమించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క మండల కమిటీని నియమించిన తదుపరి మండల కేంద్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో కింది స్థాయి వరకు ఈ యొక్క మాలమహానాడు కమిటీలను క్షేత్రస్థాయిలో బలోపేతం చేసి మాలల పైన రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే అణిచివేత అన్యాయం ఉందో దానిపైన కొట్లాడడానికి క్షేత్రస్థాయిలో బలమైనటువంటి నిర్మాణం చేసి రాష్ట్ర ప్రభుత్వంపై ఉద్యమానికి మేము పిలుపునిస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా నవంబర్ 2వ తారీఖు రోజున మాలల రణభేరి మహాసభను హైదరాబాద్ నడిబొడ్డు కేంద్రంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క మహాసభకు మాలజాతి ప్రజలందరూ కూడా లక్షలాదిగా తరలి వచ్చి మాలలపై జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గొంతెత్తి నినదించాల్సినటువంటి అవసరం ఉన్నది. అంబేద్కర్ పూలే గారి ఆలోచన విధానం మేరకే మాలజాతి రాజ్యాంగానికి కట్టుబడి మాకు రావాల్సినటువంటి హక్కులను కాలరాస్తే రాష్ట్ర ప్రభుత్వాలకు తగిన బుద్ధి చెప్తామనేది మేము హెచ్చరిస్తూ ఉన్నాము. తప్పకుండా ఎస్సీ వర్గీకరణ చేయడం అనేది సుప్రీంకోర్టు ఏదైతే గైడ్ లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్ లైన్స్లను మీరు పాటించకుండా మీరు దుందుడుకు చర్యలకు పాల్పడి 500 పైచీలకున్నటువంటి ఎస్సీ వర్గీకరణ పేజీలను చదవకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రాష్ట్ర సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే నోటీసులు ఏదైతే సూచనలు ఉన్నాయో ఇమీడియట్లీ మీరు రాష్ట్ర అసెంబ్లీలో మీరు బిల్లును పాస్ చేసి మాల యొక్క తడి గొంతుతో గొంతు కోసిరనేది మేము చెప్తా ఉన్నాము. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారానికి రావడానికి మాలజాతి వెన్నంటూ ఉండి అనేక రకమైనటువంటి విధాలుగా కష్టపడి రాష్ట్ర ప్రభుత్వాన్ని అధికారానికి తీసుకురావడానికి ఎంతోగానో కష్టపడినటువంటి జాతి కాబట్టి ఈ యొక్క జాతిని మీరు తక్కువ అంచనా వేసిన ఎడల రాష్ట్ర ప్రభుత్వాన్ని కూల్చడానికైనా కూడా మేము సిద్ధంగా ఉన్నామని హెచ్చరిస్తూ మా హక్కులు సాధించే వరకు కూడా మేము అన్ని మండలాలలో కూడా కింది స్థాయి వరకు మండలాలను నిర్మాణం చేసి మేము ముందుకు పోవాలని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, మాలల ఐక్యత.
కమిటీని ప్రకటించారు. 1 మినిట్లో కంప్లీట్.
ఈ సందర్భంగా ఈరోజు తొర్రూరు మండల కేంద్రంలో తొర్రూరు మండల అధ్యక్షులుగా పల్లె రవి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా తొర్రూరు మండల ప్రధాన కార్యదర్శిగా తీగల రాజు గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. ఉపాధ్యక్షులుగా కమటం సందీప్ గారిని, యనమల్ల యాకంబరం గారిని, గారా ప్రేమ్ కుమార్ గారిని అందరం కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.